చేయొచ్చు అని చెప్పి కూడా ఆగ మేఘాల మీద జీవీఎంసీలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొచ్చి బలవంతంగా సంతకాలు పెట్టించి ఒకే భూమికి భూమితో పాటు ఆక్రమణదారులు టీడీఆర్లు ఇవ్వడం అనేది రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా ఉందా? అంటే టీడీఆర్ల కుంభకోణం ఏ విధంగా జరుగుతూ ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు 7 ఎకరాలు సింహాచలం దేవస్థానానికి జీవీఎంసీ భూమి ఇస్తే బీఆర్టీఎస్ రోడ్డు కోసం మొన్న వేసినటువంటి టీడీఆర్లు 2 ఎకరాల 76 సెంట్లు. అంటే ప్రపోర్షనేట్గా యాజమాన్యకులు కలిగినటువంటి సింహాచలం దేవస్థానం భూమికి మనం భూమి ఇచ్చేసాం. ఇవాళ భూమి విలువ 400 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయలు ఉంటుంది సింహాచలం దేవస్థానానికి ఇచ్చింది. ఈ టీడీఆర్ 200 కోట్ల రూపాయలు. ఇంకా టీడీఆర్లు సర్టిఫికెట్లు మంజూరు చేయమని ఇంకొక 180 మంది ఇవాళ అవి ఇచ్చేయండి అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి పెడతా ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని వీళ్ళు తప్పుత్రోవ పట్టిస్తున్నారు. జీవీఎంసీ ఉన్నతాధికారులు ఎస్టేట్ వింగ్లో ఉన్నటువంటి 7 ఎకరాల భూమి మనం ఏదైతే బదలాయించామో సింహాచలం దేవస్థానానికి జీవీఎంసీ మురసల్లావు దగ్గర, ఆ డాక్యుమెంట్లు ఎందుకు దాచిపెట్టారని అడుగుతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు. నాలా పన్ను ఒక్క విశాఖ జిల్లాలోనే 1000 కోట్ల రూపాయలు పైగా నాలా బకాయిలు ఉన్నాయి. నాలా బకాయిలు ఉండడానికి గల కారణం రెవెన్యూ అధికారులతో పాటు జీవీఎంసీ రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఒక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమి కింద కన్వర్ట్ చేయాలంటే, గజాల్లోకి మార్చాలంటే సెంట్లు ఎకరాల్లో ఉన్నది. ఖచ్చితంగా నాలా చెల్లించిన తర్వాతే, వన్ టైం కన్వర్షన్ చేసిన తర్వాతే అప్పుడు జీవీఎంసీ రెవెన్యూ అధికారులు ఖాళీ స్థలం పన్ను వేయాలి. అప్పుడే ప్లాన్ అప్రూవల్ పెట్టుకోవడానికి వాళ్ళు అర్హులు అవుతారు. అలాంటిది ఏమీ జరగకుండా నాలా బకాయిలు వందల కోట్ల రూపాయల్లో ఉంటే పెద్ద పెద్ద భవన నిర్మాణాల కోసం, నిర్మాణదారుల కోసం జీవీఎంసీ రెవెన్యూ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు లంచాలు తీసుకొని పెద్ద మొత్తంలో నాలా చెల్లించకుండానే వీళ్ళు భవన నిర్మాణాలు చేపట్టేసి ఇవాళ 1000 కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టారంటే జీవీఎంసీ అధికారులు ఏ స్థాయిలో బరితెగించున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక్క ఉదాహరణ చెప్పాలి. ఏదైతే కోర్మన్పాలెంలో ఎంవివి సత్యనారాయణ, విశాఖ మాజీ MP, YCP MP, survey number 58, 59లో 7 ఎకరాల భూమికే నాలా వేశారు. కానీ ఎంవివి సత్యనారాయణ కట్టిన వెంచరు 9 ఎకరాల 56 సెంట్లలో అక్కడ పెద్ద బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టారు. అంటే మిగతా 2 ఎకరాల 56 సెంట్లకి నాలా పన్ను విధించలేదా? లేదు ప్రభుత్వ భూమిని ఎంవివి కబ్జా చేశాడా? ఇవన్నీ చూడకుండానే జీవీఎంసీ అధికారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు, పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని. అంటే జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ స్థాయిలో అవినీతి తిమింగలాలుగా తయారయ్యారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మనందరికీ తెలుసు, ఎక్కడైనా బిల్డింగ్ కనుక కట్టినట్టయితే, అపార్ట్మెంట్ కట్టినట్టయితే 10% యొక్క భూమిని మనం జీవీఎంసీకి అఫీషియల్గా మార్టిగేజ్ చేయాలి. అలాగే మార్టిగేజ్ చేసిన 10% ఇవాళ ఒక విశాఖ నగరపాలక సంస్థ పరిధి.